సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
అభ్యర్థిగా నన్ను ప్రకటించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం వల్ల మరలా అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి 25 పార్లమెంటు స్థానాలు, 175 అసెంబ్లీ స్థానాలకు గాను అన్ని ప్రకటన చేసి కేవలం అనకాపల్లి మాత్రమే ప్రకటన చేయకుండా బీసీకి మాత్రమే కేటాయిస్తామని చెప్పి తెలియజేసి అలా ఉంచారు పక్కన పెట్టి. ఓకే, రాష్ట్రాలు చూశాయి, దేశంలోనే అందరూ కూడా చూశారు. 24 ప్రకటన చేసి అనకాపల్లి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు సస్పెన్స్ లో ఎందుకు పెట్టినారని చెప్పి వారం రోజులు అయిన తర్వాత ఆ సస్పెన్స్ కి తెరవీడింది. అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు పేరుని మనందరి అభిమాన నాయకుడు, రాష్ట్ర అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటన చేశారు. ఈ ప్రకటన చేయడానికి గల కారణం కూడా ఉంది. ఎక్కడో కడప నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆ సి.ఎం రమేష్ అనేటోడు, డబ్బున్నోడు, ఒక పెద్ద కులానికి చెందినటువంటి వాడు, ఈ ప్రాంతానికి అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 శాసనసభ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి జనసేన, తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించేదానికి సూట్ కేసులతో, బస్తాలతో డబ్బు తీసుకొని వెళ్తారని చెప్పి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలిపి సి.ఎం రమేష్ ని ఇక్కడ ఎవరు కూడా సరిపోరన్నట్టుగా కడప నుంచి అనకాపల్లికి దిగుమతి చేశారు.
అయితే పెద్ద కులాన్ని, డబ్బులు ఉన్నటువంటి వాడిని ఏ విధంగా మనం గెలవాలి, గెలవగలగాలి, ఎవరిని నిర్ణయిస్తే 7 నియోజకవర్గాల్లో కూడా ఒకేసారి పార్టీకి ఒక హైప్ వచ్చి ఆ సీఎం రమేష్ని కడప నుంచి దిగుమతి అయితే అనకాపల్లి నుంచి మళ్ళీ కడపకి ఎగుమతి చేసే విధంగా ఎవరు తీటైన వ్యక్తి, ధనబలం సీఎం రమేష్ కుంటే గుణం, జనబలం, స్థానికత్వం ఇవన్నీ ఉన్నటువంటి వాడిగా ఎదిగిన కొద్దీ ఒదిగే విధంగా ఉండే నాయకత్వ లక్షణాలు ఉన్నవాడిగా ఈ రాష్ట్రానికి పంచాయతీరాజ్ శాఖ ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పటికీ కూడా ఒక పక్క అప్పగించినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ నిత్యం ఉదయాన్నే 5ంటికి ఎవరు వచ్చినా ఆప్యాయంగా పలకరించి వారు చెప్పినటువంటి సమస్యని అక్కడి నుంచే పరిష్కారం చేసేటువంటి ఆలోచన చేసి, ఏదైనా అవ్వకపోతే ఫలానా కారణం వల్ల ఇది కాదు అని చెప్పి ఇంట్లోంచి ఒక టీయో కాఫీ తెప్పించి వారికి ఇచ్చి వారితో చక్కగా మాట్లాడి పార్టీకి మంచి పేరు తీసుకొచ్చినటువంటి ముత్యాలనాయుడు అయితేనే సీఎం రమేష్ అనకాపల్లిలో పార్సల్ చేసి మళ్ళీ కడపకి ఎగుమతి చేసేటువంటి నాయకుడు ముత్యాలనాయుడు అని చెప్పి నాకు ఈరోజు మీ అందరితో కలిసి పనిచేసేటువంటి, ఇప్పటి వరకైతే నాకు మాడుగుల వరకే పరిమితం, రాష్ట్ర మంత్రిగా అయితే శాఖ బాధ్యతలు ఉంటాయి కానీ మీ అందరితో కలిసిమెలిసి పనిచేసి మీరందరూ కూడా ఓటేసి నన్ను గెలిపించే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీకు నాకు ఒక అవినాభావ సంబంధాన్ని ఇప్పటికే చోడవరం నియోజకవర్గంతో 4 మండలాల్లో ఉన్నటువంటి వారందరికన్నా చోడవరం మండలం వాసులతో ఎక్కువగా పరిచయాలుండి, స్నేహభావం ఉండి, చుట్టరికాలుండి, బందరికాలుండి నేను కూడా కొద్ది సంవత్సరాలు ఇక్కడే నేను చదువుకున్నాను, ఇదే కాలేజీలో, ఇదే హై స్కూల్లో. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆలోచించి ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయానికి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి శాసనసభ్యుడిగా ధర్మసూర్యనని, పార్లమెంటు సభ్యుడిగా మీ తోడబుట్టిన వాడిగా, నిత్యం మీతో కలిసిమెలిసి ఉండే వాడిగా మీ ముత్యాల నాయుడు మీ బిడ్డని గెలిపిస్తారని చెప్పి హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. అనకాపల్లిలో ఉన్నటువంటి ప్రజలు అమాయకులు అనేటువంటి దుర్బుద్ధి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాడికి, డబ్బు సంచులు తెచ్చేవాడికి ఉంది. కానీ అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల ప్రజలు పార్టీలకు అతీతంగా కూడా విజ్ఞత కలిగినటువంటి ప్రజలు, ఇక్కడ ఉండేటువంటి ప్రజలు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, గడిచినటువంటి ఎన్నికల్లో ఒక నూకాలపు సూర్యప్రకాశరావు, ఒక అల్లు అరవింద్, ఇప్పుడు ఏ విధంగా అయితే సీఎం
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.